హైనార్కి నమస్తే, మీ karthik ungarala Vishleshana News and Palladi Prabhu స్వాగతం సుస్వాగతం. ఈరోజు చూసుకుంటే ఇప్పుడున్న ప్రపంచంలో చాలా వరకు తల్లిదండ్రులని రోడ్డు మీద వదిలేసే వాళ్ళని, అలానే అనాథాశ్రమంలో వదిలిపెట్టే వాళ్ళని కఠినంగా ప్రవర్తిస్తూ చివరకు తల్లిదండ్రుల మీదే అంటే దాడి చేయటం, ఇబ్బంది పెట్టడం, ఇలాంటివి మనం గత అంటే కొన్ని సంవత్సరాలుగా పది పదిహేను సంవత్సరాలుగా చూస్తూనే ఉన్నాం. అంటే మరీ దారుణంగా తల్లిదండ్రుల మీద దాడులు చేయటం, చివరికి అత్యాచారాలు కూడా చేయటం కూడా చూస్తున్నాం మనం. అలాంటిది ఒక వ్యక్తి గత నలభై మూడు సంవత్సరాలుగా వారి తాతగారు, నాయనమ్మ గారు, అలానే తండ్రి గారు ముగ్గురికి సంబంధించి కూడా వారు చనిపోతే వారి సమాధుల దగ్గర ఇప్పుడు కూడా నిత్య దీపారాధన చేస్తున్నారు. అసలు ఇది సాధ్యమని అంటారా చెప్పండి? ఇలాంటి వ్యక్తులు ఇంకా ఉన్నారు అంటే అసలు చెప్పలేము మనం, ఆ మాటలో కూడా చెప్పలేం. అసలు మనం అది పూర్తి వివరాలు అనేది మనం ఇప్పుడు ఇక్కడ ఎన్ని సంవత్సరాల నుంచి ఈ నిత్య పూజ అనేది జరుగుతుంది ఇక్కడ వాళ్ళకి సంబంధించి అనేది కూడా, దీపారాధన అనేది కూడా మనం ఆయన మాటలను అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఇక సార్ పేరు ఉంది, మీ పేరండి?
నా పేరు రామకోటేశ్వరరావు అండి. చల్ల.
చల్ల ఇట్లా
హ్మ్. చల్ల రామకోటేశ్వరరావు అండి.
చల్ల రామకోటేశ్వరరావు.
అవునండి.
ఓకే, ఏ గ్రామం అండి మీది?
ఇనిమెట్ల గ్రామం అండి.
ఇనిమెట్ల గ్రామం.
హ్మ్.
అంటే ఇది సత్తెనపల్లి నియోజకవర్గం, రాజుపాలెం మండలం, ఇనిమెట్ల గ్రామం అండి ఇది.
అవును. అవును.
ఓకే చెప్పండి, ఏంటి అసలు మీకు ఈ రోజుల్లో తల్లిదండ్రులు పట్టించుకునే వాళ్ళు లేరు, అలాంటిది మీరు గత నలభై మూడు సంవత్సరాలుగా నిత్య దీపారాధన చేస్తున్నారంటే అసలు ఇది నమ్మశక్యం కూడా కావట్లేదు. ఎట్లా అసలు సాధ్యం?
మా తాతగారు ఇక్కడ ఒక రెండు ఎకరాల పొలం కొనేసేసి ఆశ్రమంలాగా ఇది ఏర్పాటు చేశారండి. తర్వాత తాతగారు చనిపోయిన తర్వాత నాన్నగారు ఏం చేశారంటే ఇక్కడే సమాధి కార్యక్రమం అనేది ఏర్పాటు చేశారు. ఇంకా అప్పటి నుంచి కూడా నిత్యం దీపారాధన తాతగారికి వెలుగుతూనే ఉంటుంది. నాన్నగారు దాదాపు ఇరవై సంవత్సరాలు చేశారు. అంటే రెండు వేల నాలుగు వరకు చేశారు. తాతగారు ఎక్స్పైర్ అయింది నైన్టీన్ ఎయిటీ టూ. అంటే నాన్నగారు దాదాపు ట్వంటీ వన్ ఇయర్స్ చేశారు. తర్వాత నాన్నగారు టూ టూ థౌజండ్ ఫోర్లో ఎక్స్పైర్ అయిన తర్వాత అప్పటి నుంచి ఈ కార్యక్రమం నేను చేస్తున్నాను, నేను కొనసాగిస్తూనే ఉన్నాను నేను. ఇప్పుడు దాదాపు ఫార్టీ టూ ఇయర్స్ అవుతుంది తాతగారికి కార్యక్రమం చేయబట్టి.
ఓకే ఓకే,
మనం జనవరి ఒకటో తారీఖున ఒక వెయ్యి మందికి భోజనం కార్యక్రమం ఏర్పాటు చేస్తాం. నిత్య దీపారాధన జరుగుతుంది.
ప్రతి సంవత్సరం చేయాల్సిన?
ప్రతి సంవత్సరం చేస్తాం. ప్రతి సంవత్సరం ఆ రోజు పెద్దల్ని, గురువులను మొత్తం పిలిచేసేసి, ఊరు గ్రామ ప్రజలు కూడా పిలిచేసి ఒక వెయ్యి మంది దాకా భోజన కార్యక్రమం అది ఏర్పాటు చేస్తాం.
ఓకే.
మనం అది ఏకనామాది పెడతాము, గాయత్రి యజ్ఞం కూడా చేపిస్తాం మనం ఆ రోజు. ఆ రోజు
ఎక్కడ ఇప్పుడు దీపారాధన చేసేది ఎక్కడ? ఇదిగోండి, ఇదిగో ఇక్కడ నలభై రెండు నలభై సంవత్సరాలు నలభై రెండు సంవత్సరాల నుంచి ఆ దీపం అంత వెలుగుతూనే ఉంది.
నలభై రెండు సంవత్సరాలు
నిత్య దీపారాధన అంట. మరి అసలు ఇది సాధ్యమేనా చెప్పండి, మీరు చెప్పండి. ఈ రోజుల్లో అసలుకి చాలా వరకు తల్లిదండ్రులు పట్టించుకోవట్లేదని చెప్పేసి మనం మాట్లాడుకుంటున్నాం, కానీ ఈ తల్లిదండ్రులకి, తాతగారికి, నాయనమ్మ గారికి చేస్తారంటే అసలు ఇది నాకైతే మాటలు అయితే రావటం లేదు. ఇది విషయం. అలానే వారి సమాధులు కూడా చూద్దామండి. చెప్పండి, ఇది ఎవరిదండి?
మా తాతగారు.
ఓకే ఓకే, అటు రండి.
ఇది తాతగారు అని చెప్పేసి పూర్తి పేరు, తాతగారు పూర్తి పేరు కొండకుంట రామకృష్ణ గారు.
కొండ్రగుంట రామకృష్ణయ్య గారు. హ్మ్.
ఓకే, ఇది వాళ్ళ తాతయ్య గారి సమాధానం ఇదైతే విషయం అయితే. ఓకే, ఇదండి.
ఇది మా నాన్నగారు.
ఓకే, ఇది వాళ్ళ నాన్నగారిది. ఈ పేరండి చల్లాంగేశ్వర గారు.
మా నాన్న చల్లా వెంకటేశ్వర గారండి. చల్లా వెంకటేశ్వర గారు ఈ గ్రామ సర్పంచ్‌గా దాదాపు పది సంవత్సరాలు చేశారండి.
ఇనీమెట్ల గ్రామానికి పది సంవత్సరాలుగా సర్పంచ్ గారు కూడా చేశారంట సార్ అయితే. ఓకే,
అవును. ధూళిపాళ గ్రామ చైర్మన్‌గా దాదాపు మన ధూళిపాళ కోఆపరేటివ్ సొసైటీ బ్యాంక్ ఉంది కదా!
ఓకే,
దానికి దాదాపు ఎనిమిది సంవత్సరాలు చేశారు నాన్నగారు. చేస్తూనే కాలం చేసేసారు.
ధూళి ఓకే ధూళిపాళ్ళ అక్కడ కోఆపరేటివ్ సొసైటీ ఉంది కదా, అక్కడ చైర్మన్ చేశారు.
కోఆపరేటివ్ సొసైటీ
చైర్మన్ గారు పది సంవత్సరాలు చేశారు అక్కడ కూడా.
చైర్మన్ చేశారు. అవును. అవును.
ఓకే, ఇదండి.
ఇది నాయనమ్మ అండి.
ఇది వాళ్ళ నాయనమ్మ గారిది అంటారు.
అవును.
అంటే ఈ ఏమైనా స్టార్టింగ్ చనిపోయింది ఫస్ట్ ఫస్ట్ తాతగారు, తాత నాయనమ్మ గారు.
ఫస్ట్ తాతగారు. తర్వాత నాయనమ్మ గారు.
ఇది వాళ్ళ ఆయన పేరండి కొండగొండ నరసింహ గారు.
కొండకొండ నరసమ్మ గారు. హ్మ్.
ఓకే, ఇదండి విషయం అయితే. చెప్పండి, అసలు ఈ రోజుల్లో ఉన్న మరి పరిస్థితిని బట్టి మీరు ఏం మాట్లాడతారు మరి తల్లిదండ్రులు చూసుకునే విషయంలో అయితే?
అది మనకు పురాతనంగా వస్తుంది సార్. మన పెద్దలను గౌరవించడం సాంప్రదాయం మనకొస్తుంది. మా నాన్నగారు ఆ కార్యక్రమం కొనసాగించాడు. ఆ కార్యక్రమాన్ని నేను కూడా కొనసాగిస్తున్నాను. మా తాతగారు కూడా ఆ రోజుల్లోనే, ఏది మా తాతగారు బతికున్న రోజుల్లోనే ఊళ్ళో సత్రం కూడా కట్టించారు. ఏది వాళ్ళ నాన్నగారి పేరు, తాతగారి పేరు మీద.
ఓకే
ఏది వాళ్ళ అమ్మ నాన్నగారు అంటే కన వల్లయ్య గారు, కనకమ్మ గారి పేరు మీదనే అప్పట్లో సత్రం కట్టించారు. ఏది మా తాతగారు.
ఓకే,
అదే విధానాన్ని మా నాన్నగారు కొనసాగించారు. అదే విధానాన్ని నేను కూడా కొనసాగిస్తున్నాను. అంటే
ఇక్కడ ఈ టెంపుల్ ఏదో ఉందన్నారు, బ్రహ్మంగారి టెంపుల్ ఉందా?
బ్రహ్మ మా శివాలయం కట్టించామండి.
ఓకే,
శివాలయం ఉంటుంది. ఉమామహేశ్వర ఆలయం కట్టించాము. ఆ కార్యక్రమం జరుగుతుంటది.
వెళ్దాం అక్కడికి.
ఆ! వెళ్దాం.
సార్ అది కూడా చూద్దాం పదండి ఒకసారి.
ఆ!
ఈ ఈ దీని గురించి చెప్పండి ఇక్కడ.
వేణుగోపాల స్వామి అండి. ఈ స్వామివారిని కూడా మనం దాదాపు ట్వంటీ సెవెన్ ఇయర్స్ క్రితం ప్రతిష్ఠించుకున్నామండి.
ఇరవై ఏడు సంవత్సరాలు.
అప్పుడు ఇరవై ఏడు సంవత్సరాల నుంచి కార్యక్రమం కొనసాగిస్తాను.
ఓకే,
ఆయన కూడా దీపారాధన కార్యక్రమం జరుగుతూనే ఉంది.
ఇక్కడ కూడా దీపారాధన జరుగుతూనే ఉండదు.
హ్మ్. దీపారాధన జరుగుతుంటది.
ఓకే, పదండి.
అది సార్. పంచముఖి నాగేంద్ర స్వామి అండి.
ఇక్కడైతే ఎంత ప్రశాంతంగా ఉందంటే అన్ని చెట్లు, సపోటా చెట్లు అన్నీ, అంటే ఎక్కువగా పండ్లకు సంబంధించిన చెట్లు అయితే ఇక్కడ ఎక్కువగా వేశారు. అయితే ఏదైనా వాతావరణం అయితే చాలా సంతోషంగా ఉంది. ఎవరో అంటున్నారంట ఇక్కడ సమాధులు ఉన్నాయని చెప్పి. సమాధులు కాదు, ప్రశాంతమైన వాతావరణం అని చెప్పేసి నేను చెబుతున్నాను.
అట్లాగే అట్లాగే.
కొంతమంది మాట్లాడారని చెప్పేసి కూడా నాకు అర్థమవుతుంది. వాళ్ళకి నేను ఈ వీడియో ఎందుకు చేస్తానంటే, మనుషుల మధ్య ప్రేమ ఉండాలి కానీ ఎప్పుడూ కూడా సమాధులు, దేవుళ్ళు ఇలాంటివి ఉండకూడదు. ప్రశాంతమైన వాతావరణంలో ఒక మనిషి చేసే సంకల్పాన్ని మనం ఎప్పుడూ కూడా మనం ఆశీర్వదించాలి, అలానే వాళ్ళని ప్రోత్సహించాలి. అది గుర్తుపెట్టుకోండి ఎప్పుడైనా సరే. ఈ గుడి గురించి చెప్పండి.
వేణుగోపాల బ్రహ్మంగారండి.
బ్రహ్మం గారు.
ఆ!
ఓకే.
బ్రహ్మంగారండి.
ఇక్కడ స్టార్టింగ్ అసలు మొదటిదేనా గుడి?
ఆ! మొదలు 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 ఇక్కడే చేసేసాం మనం. తాతగారు ఫస్ట్ ఇక్కడికి వచ్చేసేసి కార్యక్రమం ఏర్పాటు చేసేవాడు.
ఇక్కడ నుంచి మొదలైంది. ఇంకా ఇలా ఇక్కడ దీపారాధన ఇక్కడ స్టార్ట్ అయింది.
దీపారాజనం. అవును.
ఇక్కడ నుంచి నలభై మూడు సంవత్సరాలు ఏకదాటి జరిగిపోయింది.
జరిగిపోతుంది.
ఓకే, ఇంకా శివాలయం కూడా ఉంది, అది కూడా చూపిస్తాను మీకు.
ఈ గుడి విశిష్టత ఏంటి శివాలయం సంబంధించి ఇక్కడ?
ఈ శివాలయాన్ని మనం ఏర్పాటు చేసుకున్న దాదాపు ఇరవై సంవత్సరాల కాలం అవుతుందండి అది. ఇక అప్పటి నుంచి ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తాం. ఇది మా అమ్మగారి కోరిక, అది ఇక్కడ శివాలయం కట్టాలనేటువంటిది. ఆ కార్యక్రమాన్ని మనం కొనసాగిస్తానే ఉన్నాం ఇప్పుడు కూడా.
ఎన్ని సంవత్సరాలు అయింది శివాలయం కట్టి ఇక్కడ?
ఇప్పటికి దాదాపు ఇది ఎయిటీన్ సంవత్సరం అండి.
ఓకే.
టూ థౌజండ్ ఎయిటీన్లో మనం ఏర్పాటు చేసాం అది. అప్పటి నుంచి కార్యక్రమం కొనసాగిస్తానే ఉన్నాం మనం. ఈ స్వామి పేరు ఉమామహేశ్వరాలయం అండి.
అది ఉమామహేశ్వరాలయం
ఉమామహేశ్వరాలయం.
చూడండి స్వామివారిని కూడా. దీపారాధనే కాకుండా అమ్మగారి కోసం మళ్ళీ శివాలయం కట్టడం జరిగింది. మరి ఎన్ని ఒక కార్యక్రమం కాదు, ఒక కార్యక్రమం తర్వాత ఒక కార్యక్రమం ఇలా చేసుకుంటూ ఇప్పుడు కూడా వాళ్ళ తల్లిదండ్రులు, వాళ్ళ తాతగారు, నాయనమ్మ గారు మొత్తం వాళ్ళ ఆశీర్వాదంతో అయితే ఈయన ఒక మంచి సంకల్పంతో ఈ కార్యక్రమం చేస్తున్నారు. ఇలాంటి వ్యక్తులను ఖచ్చితంగా మనందరం కూడా ఆశీర్వదించాలి. ఇలాంటి వ్యక్తులను మనం ఆదర్శంగా తీసుకొని తల్లిదండ్రుల విషయంలో భాగంగా ఎప్పుడూ కూడా సంతోషంగా ఉండే విధంగా చూసుకోవాలని చెప్పేసి కూడా నేనైతే తెలియజేస్తాను. సార్ మీరు ఏదన్నా చెప్తాను చెప్పదలుచుకో, ఈ సమాజంలో ఉన్న తల్లిదండ్రులు ఎలా చూసుకుందో ఒక్క విషయం చెప్పండి అంతే.
తల్లిదండ్రుల్ని మనకి జన్మనిచ్చిన తల్లిదండ్రులు కాబట్టి వాళ్ళని కనీసం అంటే మనం ఎంత దూరంలో ఉన్నా ఎక్కడున్నా కూడా వాళ్ళని ప్రేమగా చూసుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. రెండవది అంటే మనకి మనకు మన మన పూర్వీకులు మన సాంప్రదాయం మనం నేర్పింది ఏంటంటే వాళ్ళు చనిపోయిన రోజు ఒక రోజు గుర్తుపెట్టుకుని ఆ రోజు కార్యక్రమం అనేది ఏర్పాటు చేసుకోవాల్సిన అవసరం ఉంది మనకు ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో. ఇప్పుడున్న పిల్లలు జనరేషన్లో ఎంత దూరం ఉన్నప్పటికీ కూడా తల్లిదండ్రులను కూడా కనిపెట్టుకుని ఉండాల్సిందే, వాళ్ళని ప్రేమగా చూసుకోవాల్సిందే. వారి ఆరోగ్యాలు కానీ, లేకపోతే వాళ్ళ బాగోగులు చూసుకోవటం కానీ, లేదు వాళ్ళ సర్వీస్ చేయటం కానీ, వాళ్ళు ఒకవేళ వాళ్ళకి అడ్జస్ట్మెంట్ కాలేదు వాళ్ళ దూర ప్రాంతాలు ఉన్నప్పుడు కూడా వేరే మనుషులను పెట్టైనా సరే వాళ్ళని మాత్రం సర్వీస్ చూసుకోవాల్సిన బాధ్యత ఈరోజు యువత మీద ఉంది. నేను యువత చెప్పదలుచుకున్నది ఒకటే అది.
అదండి విషయం. అయితే ఏదేమైనా సరే తల్లిదండ్రుల్ని జాగ్రత్తగా చూసుకోండి, ఇబ్బందులు పెట్టొద్దు ఎవరిని కూడా. ఇప్పుడున్న సమాజంలో సోషల్ మీడియా వచ్చిన తర్వాత ఎన్ని వీడియోస్ చూస్తున్నామంటే చాలా భయంకరంగా ఉన్న తల్లిదండ్రుల విషయంలో అయితే అలాంటివి చేయొద్దని కూడా చెప్తున్నాను. ఎందుకంటే ఈ వీడియో చేసిన కారణం ఏంటంటే, నేను చెప్పా కదా ముందరనే మీకు, నలభై మూడు సంవత్సరాలుగా నిత్య దీపారాధన చేసుకుంటూ కూడా తల్లి తల్లిదండ్రుల కోసం శివాలయం ఇలా ఎన్నో చేసుకుంటూ పోతున్న వ్యక్తులు ఇంకా ప్రపంచంలో ఉన్నారు, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు సమాజంలో యువతకు ఒకటే చెప్తుంది విషయం అయితే, ఇంకా ఇప్పుడైనా కొంతమంది వ్యక్తులైనా సరే మారండి, ఆ తల్లిదండ్రులను జాగ్రత్తగా చూసుకోండి. Thank you, ధన్యవాదాలు. మీ karthik ungarala.